పర్యావరణాన్ని పరిరక్షించుకుంటే మానవ మనుగడ ప్రశాంతంగా ఎలాంటి ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా జీవించగలుగుతామని, కావున ప్రతి పౌరుడు మన చుట్టుప్రక్కల ఉన్న పర్యావరణాన్ని, గాలి, నీరు, చెట్లని కాపాడుకోవటం మన బాధ్యత అని, ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకొని తప్పనిసరిగా మన చుట్టుప్రక్కల ఖాళీ ప్రదేశాల్లో, అలాగనే వాకింగ్ ట్రాకుల్లో, రోడ్ల వెంబడి నెలకు ఒక చెట్టు అయినా నాటి పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలని రోటరీ క్లబ్ ఆఫ్ గుంటూరు వికాస్ అధ్యక్షులు పరిసె ఆదిశేషు మరియు కొరిటిపాడు వాకింగ్ ట్రాక్ అసోసియేషన్ అధ్యక్షులు కన్నసాని బాజీ తెలిపారు. ప్రపంచ పర్యావరణ పరిరక్షణ సందర్భంగా గుంటూరు కొరిటిపాడు వాకింగ్ ట్రాక్ లో రోటరీ క్లబ్ గుంటూరు వికాస్ సౌజన్యంతో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కార్యక్రమంలో పర్యావరణ ప్రేమికుడు రత్తయ్య, రోటరీ క్లబ్ ఆఫ్ వికాస్ సభ్యులు సుధీర్ బాబు, ప్రేమ్ కుమార్, చిన్నయ్య, సతీష్ బాబు, డాక్టర్ శిరీష, సత్యనారాయణ, శ్రీనివాసమణి, వెంకటేశ్వరరావు, పివి అప్పారావు, సాయిరాజు మరియు వాకింగ్ ట్రాక్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి ఇటు చూడండి అందరూ.
రండి సార్, ఇటు రండి.
అటు చూడండి రత్తయ్య గారు ఒకసారి.
ఓకే, వండర్ఫుల్, బాగా చేశారు.
Best plant, big plant, big plant కూడా బాగా నిండుగా ఉంది.
అవును,
చాలా గ్రీన్ ఫుల్ గా ఉంటుంది పైకి, చాలా గ్రీన్ ఫుల్ గా ఫ్లవర్స్ కానీ రెడ్ ఫ్లవర్స్.
ఫ్లవర్స్ బాగా వస్తాయండి.
అదే అదే రెడ్ ఫ్లవర్స్.
రత్తయ్య గారు చెప్పాలి ఎలా ఉంటుంది ఇది?
ఫ్లవర్స్ బాగున్నాయి.
బాగుంటాయండి.
బాగా
పెద్ద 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 వస్తాయి.
మందారం
మందార, ముద్దు మందారం.
ఆకు చాలా.
పెద్ద పెద్ద పూలు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా రోటరీ క్లబ్ ఆఫ్ గుంటూరు వికాస్ ఆధ్వర్యంలో కొరిటిపాడు వాకింగ్ ట్రాక్ ఆవరణలో మా మిత్రుల సమక్షంలో వాకింగ్ ట్రాక్ ప్రెసిడెంట్ గారి సారథ్యంలో కూడా ఈ మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా ఒక 50 flowers, fruits, plants donate చేసి మేమే స్వయంగా ఇక్కడ ట్రీ ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఇది భావితరాలకి మంచి ఆక్సిజన్ గాని అన్ని రకాలుగా ఉపయోగపడుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారములండి. రేపు టైంకి మేడం గారు వస్తున్నారు,
భూతాపాన్ని తగ్గించటానికి ఒకే ఒక మార్గము వృక్షాలు పెంచటం, చెట్లు పెంచటము.
పద్మజ మేడం.
ఇంకా మరొకటి ప్రాక్టికల్ గా మార్గం లేదు. భూతాపాన్ని తగ్గించాలంటే చెట్లు నాటాలి. ఒక వృక్షము నలుగురికి కావలసినంత ప్రాణవాయువుని ఇస్తుందండి. ఒక చెట్టు ఒక రోజులో 1.2 కిలోస్ అంటే 1.2 కిలోగ్రాముల ఆక్సిజన్ ఇస్తుంది. ఈ ఒక ఆక్సిజన్ పార్క్ గా తయారు చేయాలి. ఎన్ని చెట్లుంటే అంత ఆక్సిజన్ వస్తుంది. ఎయిర్ క్వాలిటీ పెంచాలంటే చెట్టు.
గారు వృక్ష రక్షకుడు. కొరిటిపాడు వాకింగ్ ట్రాక్ లో ఈ రోజు సుమారుగా 10,000 చెట్లు ఉన్నాయంటే మాజీ Professor ఎల్ఆర్ రత్తయ్య గారు, ఈయన గత 25 సంవత్సరాల నుంచి చెట్లు నాటి నాటి ఇవాళ కొన్ని వేల మంది వాకర్స్ కి ఆక్సిజన్ అందిస్తున్నారు.
Thank you.
వారికి ఈరోజు వరల్డ్ ఎర్త్ డే సందర్భంగా రోటరీ క్లబ్ ఆఫ్ వికాస్ వారి ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ పరిచయ శేష్ గారు, వారి ప్రతినిధులు, వారి సెక్రటరీల సమక్షంలో మన గుంటూరు కొరిటిపాడు వాకింగ్ ట్రాక్ ఆవరణలో సుమారుగా ఈరోజు 50 పూల మొక్కలు, పండ్ల మొక్కల్ని నాటడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు రాను రాను భూతాపం పెరిగిపోయి భావితరాల ఆక్సిజన్ కూడా కొనుక్కునే రోజులు వచ్చే ఉంటాయి కాబట్టి ముందుగానే మన కొరిటిపాడు ఆవరణలో ప్రతి చెట్టు వాళ్ళ ఆక్సిజన్ పరంగా కానీ వాకర్స్ కి ఎంతో మేలు జరుగుతూ ఉంది. అట్లానే ఆహ్లాదకరంగా గ్రీనరీకి కూడా ఈ మొక్కలు ఈ రోజు నాటిన 50 మొక్కలు కూడా కొన్ని రోజుల్లో గ్రీనరీకి కానీ అందానికి కానీ పనికొస్తాయని అట్లానే ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటండి, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.
Very good, very good.
Thank you.